మీరు బాగా ఆలోచిస్తున్నారని అర్థమవుతుంది. అందులో మీ తప్పేమీ లేదు, నాకు తెలుసండి. మీరు సూపర్గా మాట్లాడారు. సరేలేండి, ఇదిగో ఈ జ్యూస్ తాగి ఫ్రెష్గా పడుకోండి, మైండ్లో కూడా ఏం ఉండదు అని అనగానే వెంటనే గగన్ అలా భూమి వైపు చూస్తూ జ్యూస్ని తీసుకుంటాడు. భూమి చాలా సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక గగన్ ఆ జ్యూస్ని ఒక సిప్ తాగగానే వెంటనే, ఏంటి అసలు ఇందులో ఏమేసావు? పాలు కలిపాను. ఏం కలుపుతాను? పాలు కాదు నువ్వు కలిపింది, ఇందులో ఏం కలిపావో తెలుసా? ఏ ఏం కలిపాను? ఇందులో కలిపింది పెరుగు. ఏంటి పెరుగా? అయితే నేను ఇంకొకటి పట్టుకొని వస్తాను, ఇలా ఇవ్వండి. నువ్వు ఇంకొకటి తెస్తే ఇంకేమైనా ఉందా? నీ జ్యూస్కో దండం, నీకో దండం, ఇంకెప్పుడు కూడా ఇలాంటి ప్రయోగాలు చేయకో అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, చ ఆయనకెంతో ప్రేమగా ఎప్పుడైనా ఏదైనా చేసి పెట్టాలనుకుంటే ఇలా జరుగుతుందేంటి అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో ఫోన్ని చూసి మీరా ఫోన్ చేస్తుంది. హలో అన్నయ్య గారు, పెళ్లి పనులు మొదలు పెట్టారా? ఏంటి పెళ్లి పనులా? నేను అన్నయ్య గారు ఇందువల్ల అమ్మని. ఆ తెలుసమ్మా, పెళ్లి పనులు మేమెందుకు మొదలు పెట్టాలి? ఏంటన్నయ్య గారు, పెళ్లి దగ్గరలో ఉంది కదా, మేము అసలు ఈ పెళ్ళినే ఆపేద్దామని అనుకుంటే పెళ్లి పనులు మొదలు పె పెడుతున్నారా అని అడుగుతున్నారేంటి? వాడెవడో వచ్చి నా కొడుకును కొట్టి వెళ్ళిపోయాడు. వాడు ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్తే తప్ప ఈ పెళ్లి మాత్రం జరగదు. మీ కూతుర్ని పెళ్లి చేసుకోము, కావాలంటే మీ కూతురికి ఇంకొక సంబంధం చూసి పెళ్లి చేయండి, నా కొడుకు కూడా ఇంకో సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే మీరా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి, ఏం జరుగుతుందంటే? మీరు ఇంకా సారీ చెప్పించలేదా చెప్పండి. ఏంటమ్మా నువ్వు, నాన్న వెళ్ళి క్షమాపణ చెప్పడం చెప్పమని గగన్ అన్నయ్యని అడగడం ఏంటి? ఆ పొజిషన్లో నేనున్నా కూడా సారీ చెప్పనమ్మా. ఏంటి ఎందుకు చెప్పడు? ఆయనకి ఖచ్చితంగా సారీ చెప్పాలి కదా ఇందు అంటూ ఉంటే, అసలు ఇందు నీకు తెలిసి కూడా నువ్వెలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకు చేసిన దాంట్లో తప్పు లేదు మీరా. ఏంటండి మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారండి? మీరు ఇలా మాట్లాడితే వాళ్ళు ఈ పెళ్లి చేసుకోమని అంటున్నారు. ఈ పెళ్ళి ఆపండి అని నేను కూడా అంటున్నాను మీరా అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఒక్కసారిగా ఇందు షాక్ అయిపోతుంది. ఏంటండి, ఖాయమైన సంబంధాన్ని మనం ఎలా వదులుకుంటాం చెప్పండి? వాళ్ళు పెళ్ళాపమంటే మనం ఎలా ఆపుతామో? ఆ గగన్ చేత సారీ చెప్పిస్తే ఈ పెళ్లి జరుగుతుంది కదా చెప్పండి. వాడు తప్పు చేయలేదు కాబట్టి వాడెందుకు సారీ చెప్పాలి?
కొట్టాడు కదా అండి. అప్పుడు ఇందు కోపంగా ఆయనపై ఎందుకు చేయి చేసుకోవాలి? చేయి చేసుకోకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా? మన కూతురి పరిస్థితి ఏమవుతుందో ఒక్క క్షణమైనా ఆలోచించారా అండి? అంతలో నక్షత్ర రాగానే నువ్వైనా చెప్పు నక్షత్ర, ఖచ్చితంగా వెళ్ళి క్షమాపణ చెప్పాలి కదా. అవును చెప్పాల్సిందే, కానీ గగన్ ఎందుకు వెళ్ళి క్షమాపణ చెప్తాడు? వాడెప్పుడు తప్పు చేయడు. అవును అంతే కదా, ఆయన చెప్పాడంటే కరెక్ట్గానే చెప్తాడు నాకు తెలిసి. ఈ పెళ్ళి ఆపేస్తేనే మంచిది అని అనగానే నువ్వు కూడా ఆయన అన్నట్టుగా అలా మాట్లాడుతున్నావేంటి నక్షత్ర? పెళ్ళి ఆపేస్తే దాని జీవితం ఏం కావాలి? ఒక సంబంధం చెడిపోతే ఏమైందో ఏమో అని మరో సంబంధం వస్తుందా? అసలు పెళ్ళి అవుతుందా? నువ్వు కూడా ఆయనలాగా మాట్లాడితే ఎలా? దాని భవిష్యత్తు ఏం కావాలి? కానీ సారీ చెప్పడం మాత్రం జరగదు మీరా. పెళ్ళికి అందరినీ పిలిచామండి, ఇప్పుడు ఈ పెళ్ళి జరుగుతుందో లేదో అని అనిపిస్తుంది. అప్పుడు ఇందు వెంటనే నాకు మాత్రం ఈ పెళ్ళి జరగాలి, జరిగి తీరాలి. ఆ మాటలన్నీ భూమి వినగానే అంటే ఈ పెళ్ళి జరుగుతుందో లేదో అని అనుకుంటూ అలా వెళ్తూ ఉండగా, అమ్మ భూమి, చెప్పండి అంకుల్, డ్యాన్స్ ప్రాక్టీస్ అందరికీ నేర్పించమ్మా, కానీ ఈ పెళ్ళి జరుగుతుందో లేదో అని డిస్కషన్ చేసుకుంటున్నారు. ఈ పెళ్ళి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, నువ్వేం ఆలోచించకు. ఆగిపోయే పరిస్థితి వస్తే ఆ గగన్ వాడి వల్లే క్షమాపణ ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసమ్మా, ఎలాగైనా నేను చెప్పిస్తాను. నువ్వు మనసులో ఏం పెట్టుకోకుండా అందరితో మంచిగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించమ్మా. అపూర్వ మంచి నిద్రలో ఉంది, కాసేపు నిద్రపోనివ్వు, మిగిలిన వాళ్ళకి డ్యాన్స్ నేర్పించు. సరే నాన్న అని అనగానే ఒక్కసారిగా వెనుతిరిగి శరత్ చంద్ర చూస్తాడు. ఇందాక ఏమన్నావమ్మా అంటే సరే అంకుల్ అని అన్నాను. అవునా అమ్మా, నాకు ఇంకొకలా వినబడింది. సరే అమ్మా మరి నేను వెళ్తాను అని ఏంటో అక్క నుండి వెళ్ళిపోగానే నాన్న అని నేను అందరి ముందు పిలవలేకపోతున్నాను, అంకుల్ అని మాత్రమే నిన్ను పిలుస్తున్నాను. ఎప్పుడు ఇలాంటి అవకాశం వస్తుందా అని నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను నాన్న అని మనసులో భూమి అనుకుంటూ తనలో తానే బాధపడిపోతూ ఉంటుంది. ఇక్కడేమో అందరూ కంగారుగా ఉంటే నువ్వేమో ప్రశాంతంగా నిద్రపోతావా? అలా ఎలా నిద్రపోతావు? అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే కదా దీనికంతటికి. నువ్వేమో చక్కగా ఏసీ వేసుకుని దర్జాగా పడుకుంటావా? చెప్తానుండు నీ సంగతి అని అంటూ వెంటనే నీళ్ళను తీసుకుని వచ్చి మొహంపై కొట్టగానే ఒక్కసారిగా అపూర్వ ఉలిక్కి పడుతుంది. ఎవరే ఎవరే నువ్వు? ఏంటి అక్కడ అందరూ డిస్కషన్లో ఉంటే నువ్వేమో ఇక్కడ హాయిగా నిద్రపోతావా? అసలు నువ్వేమనుకుంటున్నావే? నా మీదే నీళ్లు చల్లుతావా? నీకెంత ధైర్యం నా రూమ్లోకి వచ్చి నా మీదే నీళ్లు కొట్టడానికి? అవునా, నువ్వు అందరితో ఆటాడుకుంటే నేను నీతో ఆటాడుకోవడంలో తప్పేముంది? అసలు ఇంట్లో సమస్య మొదలైంది నీ వల్ల. ఎందుకంటే ఇందుకి సంబంధం చూసింది నువ్వే కదా. ఆ గగన్ వాడు ఇందు కాబోయే భర్తను కొట్టాడు కాబట్టి వాడు వెళ్ళి క్షమాపణ చెప్తే ఈ పెళ్లి జరుగుతుంది అంటే, లేదంటే లేదన్నట్ట. అవును మరి వాడు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ అంటే వట్టిగా కాదు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి. ఆయన చెప్పరు. అయితే ఈ పెళ్లి జరగదు. జరగాలి, నువ్వే జరిపించాలి. నువ్వు తీసుకొచ్చిన సంబంధం ఏ కదా. ఎలా చెప్తావో ఏం చేస్తావో నీ ఇష్టం, కానీ ఈ పెళ్లి మాత్రం జరగాలి. అయినా నేనేం చేస్తానో, వాడు క్షమాపణ చెప్పాలి కానీ నా గదిలోకి ఇలా పర్మిషన్ లేకుండా వచ్చిందే కాకుండా ఆర్డర్స్ చేస్తున్నావా? మరి అక్కడ ఇంట్లో వాళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారు. నువ్వు మాత్రం ఈ పెళ్లి జరిగేలా చూడాలి. ఎందుకంటే మా అత్తయ్య నాకు సంబంధం తెచ్చిందని ఓ గొప్పగా అందరికీ చెప్తుంది కదా. కాబట్టి నువ్వు బతిమిలాడతావో ఇంకేదైనా చేస్తావో నాకు తెలియదు, కానీ ఈ సంబంధాన్ని మాత్రం నువ్వు అయ్యేలా నువ్వే చూడాలి అని భూమి చెప్పగానే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి నేను చెప్పను? అయితే నువ్వు చెప్పకపోతే ఇదిగో ఈ వీడియోలో ఉన్న అప్డేట్స్ అన్నీ కూడా అంకుల్ ఫోన్లోకి పోతాయి. ఆ తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్క క్షణం నీకు నువ్వే ఆలోచించుకుంటే బాగుంటుందేమో. అంటే ఈ వీడియోని అడ్డం పెట్టుకొని ప్రతిసారి నన్ను బెదిరిస్తున్నావా? నువ్వేమైనా అనుకో, నాకు మాత్రం నేను మాత్రం ఏమీ అనుకోను. అర్థమవుతుందా? లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరబ్బా అని అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు ఇది వీడియోతో నన్ను తెగ భయపెట్టేస్తుంది. ఏదో ఒకరోజు దీని సంగతి చూడాలి అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. నా మీది నీళ్ళని పోస్తుందా ఈ అపూర్వ పైనే అని అనుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం శారద గుడికి వస్తుంది. అంతలో మీరా శారద కోసం ఎదురు చూస్తూ ఉండగా మీరా దగ్గరికి శారద వెళ్తుంది. గుడికి రమ్మన్నావు? గుడికి రమ్మనకుండా ఎక్కడికి రమ్మనాలి? నా మొగుడేమో నీ దగ్గరికి వస్తాడు, నిన్ను కలుస్తాడు. ఇక ఇప్పుడు నీ కొడుకేమో ఇందు కాబోయే భర్తను కొట్టాడు. ఎందుకంటే అలా హోటల్కి తీసుకెళ్ళి అలా పద్ధతి లేకుండా చేయటం కరెక్ట్ కాదు కదా. ఆ మాత్రం చనువుగా ఉండటం తప్ప, చనువు వేరు అతి చనువు వేరు. పెళ్ళి కాకుండా అలా హోటల్కి తీసుకెళ్ళి ఎవరైనా చేస్తారా? అయినా ఇంకో మంచి సంబంధం చూస్తే బాగుంటుంది కదా. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. మీరు అలాగే మాట్లాడతారు ఈ పెళ్లి సంబంధం చెడిపోవాలని. మీ మనసులో ఏముందో బాగా తెలుసులే. ఆయన కూడా సంబంధం ముందు మీకే తీసుకొని వచ్చారు కదా, నాకంతా తెలుసు. మీరేం చేస్తారో నాకు తెలీదు. ఎలాగైనా నీ కొడుకు వెళ్ళి క్షమాపణ చెప్తే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే నా కూతురి జీవితం బుగ్గిపాలవుతుంది. మీరేం చేస్తారో నాకు తెలీదు. మీ కొడుకు చేత క్షమాపణ చెప్పించండి అని కోపంగా మీరా అంటూ ఉంటే శారద షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.